Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 52వ కీర్తన 8వ వచనం ఈ విధంగా ఉంది. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఎంచుచున్నాను. దావీదు భక్తుడు 52వ కీర్తన చాలా దుఃఖకరమైన పరిస్థితులలో 52వ కీర్తన ఆయన వ్రాసి ఉన్నారు. ఏంటి దుఃఖకరమైన పరిస్థితి అంటే, దేవుని చేత ఏర్పాటు చేయబడిన సౌలు రాజు దేవుని యొక్క పరిశుద్ధ దేవుడైన యెహోవా యొక్క యాజకులను ఆయన 85 మంది యాజకులను వారి కుటుంబములను చంపడం జరిగింది. వారిలో నుండి తప్పించుకుని అబ్యాతారు వచ్చి ఇలా జరిగింది అని చెప్పినప్పుడు దావీదు వారందరి విషయంలో చాలా బాధపడ్డారు, దుఃఖపడ్డారు. సో దీనికి ఇలా జరగడానికి కారణమైన దోయేగును చూచినప్పుడు చాలా ఆయన బాధపడి 52వ కీర్తన ఆయన అంటే జరిగిపోయిన విషయాన్ని, జరుగుతూ ఉన్న విషయాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు, కానీ జరగబోయేది ఫ్యూచర్ నేను చెప్తూ ఉన్నాను. నీ అంతము నువ్వేదో గొప్ప అనుకుంటూ ఉన్నావు, నువ్వు అన్నీ కలిగి సమృద్ధిగా ఉన్నాననుకుని నువ్వు చాలా అతిశయిస్తూ ఉన్నావు. నువ్వు ధన సమృద్ధి చేసుకుంటూ దాని మీదే నమ్మకం ఉంచుకుని దేవుని మీద నువ్వు నమ్మకం లేకుండా ఉన్నావు. నువ్వు సదాకాలము నేనెంతో బాగుంటానని నువ్వు అనుకుంటూ ఉన్నావు, కానీ నువ్వు అణగొట్టబడతావు, నువ్వు గుడారంలో నుండి పెళ్ళగింపబడతావు, సజీవుల దేశంలో నుండి కూడా నువ్వు నిర్మూలమవుతావు. నువ్వు ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి దేవునికి దూరమైపోతూ వచ్చావు అని చెప్పి నీ యొక్క అంతము ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు బాగున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు నవ్వులు పాలవుతావు. నా అంతము ఇప్పుడు నేను దుఃఖంలో ఉన్నాను, కన్నీటితో ఉన్నాను, వేదనతో ఉండి ఉన్నాను, కానీ నాకు అంతము నాకు ఎలాగుంటుందో నాకు తెలుసు. అందుకని నేను చెప్తూ ఉన్నాను, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఎంత చక్కని మాట చెప్తూ ఉన్నాడు. నువ్వు సమృద్ధి యందు నమ్మకం ఉంచుకుని దేవునికి దూరం అయిపోయావు. నేనైతే దేవుని యందు నమ్మిక ఉంచుకుని దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టుగా నేనున్నాను అని దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు. దేవుని కృపయందు దావీదు నమ్మిక ఉంచి ఉన్నాడు.
దేవుని యొక్క మందిరములో పచ్చని ఒలీవ చెట్టుగా నేనున్నాను అని ఆయన చెప్పగలుగుతూ ఉన్నాడు. సో అసలు ఆ చెట్టు, ఆ ఒలివ చెట్టు గురించి ఎందుకంత అలా పోల్చుకుంటూ ఉన్నాడు? తను తను ఒలివ చెట్టుతో ఎందుకు ఆ విధంగా పోల్చుకుంటూ ఉన్నాడు అంటే, ఒలివ చెట్టు సమృద్ధికి, కీర్తికి, సంతానోత్పత్తికి, జ్ఞానానికి, శాంతికి, స్వచ్ఛతకు, పరిశుద్ధతకు, శక్తికి కూడా ఒక గుర్తుగా ఉంది, ఒక నిరీక్షణకు గుర్తుగా ఉంది. అంటే రాజులు కానీ మరి దైవజనులు కానీ అభిషేకించడానికి ఆ యొక్క నూనె, ఆ స్వచ్ఛమైన నూనెనే వాడుతూ ఉంటారు. ఈ యొక్క ఒలివ చెట్టు దేవునికి మహిమకరంగా ఉంటుంది. ప్రజలతో కూడా ఎంతో ప్రజల యొక్క సహాయాన్ని, ప్రజలకు అందుబాటులో తన యొక్క ప్రజల యొక్క క్షేమాన్ని చూడడం, ప్రజలకు సహకారంగా ఉండడాన్ని మన ఒలివ చెట్టులో మనం చూస్తూ ఉంటాం. సో దేవుడు ఆ ఒలివ చెట్టుకి ఇచ్చిన ఆధిక్యతను అది కాపాడుకుంటూ ఉంటుంది. ఒలివ చెట్టు నుంచి దంచి తీసిన నూనె నిత్యము దేవుని యొక్క సన్నిధిలో వెలుగుతూ ఉండాలంట. సో దావీదు కూడా దేవుని యొక్క సన్నిధిలో నిత్యము వెలుగుతూ ఉండాలనే కోరుతూ ఉన్నాడు. నిత్యము పచ్చగా ఉండాలనే కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యందు నమ్మకముంచి ఉన్నాడు. ఆయనందు సంపూర్ణ నమ్మిక కలిగిన వానిగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టుగా ఉన్నాను. నేను ఎండిపోయిన చెట్టులాగా, పాడైపోయిన చెట్టులాగా నేను లేను. నేను దేవుని మందిరంలో ఉన్నాను, పచ్చని చెట్టుగా. ఎప్పుడు ఎవరైనా సరే ఎవరిని దీవించను, నువ్వు పచ్చగా ఉండాలమ్మా అని దీవిస్తూ ఉంటారు. దావీదు భక్తుడు తన్ను తాను చెప్తూ ఉన్నాడు, తను ఎలా ఉన్నాడో చెప్తూ ఉన్నాడు. దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టుగా నేనున్నాను అంటూ ఉన్నాడు. సో ఈ రోజున దేవుని మందిరాలకు వెళుతున్న మనము దేవుని యొక్క మందిరంలో ఏ విధంగా ఉంటూ ఉన్నాం? మనం పచ్చని ఒలీవ చెట్టుగా ఉండి దేవునికి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటూ ఉన్నామా? లేకపోతే దేవుని గాయపరుస్తూ, ప్రజలను నిందిస్తూ, ప్రజలను బాధిస్తూ ఉన్నట్టుగా మనం ఉంటూ ఉన్నామా? దావీదు భక్తుడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఇది మనము కూడా కలిగి ఉండాలి. ఆ విధంగా ఉండునట్లుగా ప్రార్థిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో భక్తుడైన దావీదు చెప్పినట్లుగా దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండునట్లు, ఎలాంటి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పటికీ వాటన్నిటినీ తట్టుకునే శక్తిని మీరు ఒలీవ చెట్టుకిచ్చి ఉన్నారు. దేవా, అట్టి విధంగా ప్రతి ప్రతికూల పరిస్థితులను ప్రభువా అనుకూలపరుచుకుంటూ నిన్ను మహింపరచడానికి మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకోనండి. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు నాయన. నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఆలయాల్లో ప్రభువా, నీ మందిరాలలో పచ్చని ఒలీవ చెట్ల వలె నిలిచి మిమ్మల్ని మహింపరచినట్లుగా మీ కృపనిచ్చినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.